నమస్తే. ప్రస్తుతం మనం కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాజీ సీఎం కేసీఆర్ గారు కట్టించిన మ్యూజియం ఏదైతే తను కట్టాడో ఆ లోపల మ్యూజియంలోకి అయితే మనం ప్రవేశమయ్యాము. లోపల ఏముంది అని ఇంతవరకు కూడా ఎవరికి తెలియదు. ఎందుకంటే గతంలో ఉన్న ఆ ప్రభుత్వము లోపలికి అనుమతించలేదు. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ రోజున లోపలికి అనుమతించి ప్రతి ఒక్కరిని కూడా సందర్శించడానికి వసతులు అయితే కల్పించడం అయితే జరిగింది. ఇక్కడ కొంత సందర్శించడానికి వచ్చిన వాళ్ళకు కూడా కొన్ని ప్రదర్శనలు అయితే పెట్టడం అయితే జరిగింది. మన వ్యూవర్స్ కోసము ప్రతి ఒక్కటి చూపించే ప్రయత్నం అయితే చేద్దాము. ఏదైతే అంబేద్కర్ గారి యొక్క జీవిత విశ్లేషాలు కావచ్చు, లేకుంటే అంబేద్కర్ గారి యొక్క తన ఘటనలు, తన జీవితంలో జరిగిన ప్రతి ఒక్క ఘటనను అద్దం పట్టేలా ఇక్కడ మొత్తానికి ప్రదర్శన రూపంలో అయితే పెట్టడం అయితే జరిగింది. ప్రతిదీ కూడా తన యొక్క జీవితంలో జరిగిన ఏదైతే కీలక ఘట్టాలు ఏవైతే ఉంటాయో వాటినన్నిటికీ ప్రజలకి తెలిసే విధంగా ఇక్కడ ఏదైతే మ్యూజియం ఉందో ఆ మ్యూజియంలో కొన్ని సంఘటనలు అయితే పెట్టడం అయితే జరిగింది. వాటిని చూపించే ప్రయత్నం అయితే చేద్దాము. మొత్తానికి దేనికోసము ఇవన్నీ పెట్టారని తెలుసుకునే ప్రయత్నం అయితే చేసే ప్రయత్నం అయితే చేద్దాము.
పైన వచ్చేసి
మేడం, ఏంటి అసలు ఈ కాన్సెప్ట్ ఏం తీసుకున్నారు, ఏంటి?
సో బేసిక్లీ మేము ఇక్కడ అంబేద్కర్ తాతది కాన్స్టిట్యూషన్ వచ్చేంత వరకు అసలు స్ట్రగుల్ స్టోరీ ఎలా ఉంది అనేది చూపిస్తున్నాం. ఇప్పుడు మనం ఈ డైరెక్షన్ కింద నుంచి పైకి వెళ్తుంది. కింద చూస్తే మీకు మూడు పుస్తకాలు కనిపిస్తాయి. ఎలా బిల్డింగ్ ఫౌండేషన్ ఇంపార్టెంటో, ఇది మొత్తం లోడ్ బేర్ చేసిన స్ట్రగుల్ ఏంటో అది ఇక్కడ రిప్రజెంట్ చేస్తున్నాం. మీరు ఇలా త్రీ సిక్స్టీ డిగ్రీ తిరిగే స్ట్రక్చర్ ఇది. ఒక్కొక్క చోట మీకు డిఫరెంట్ సీన్ కనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కింద వచ్చేసి చూస్తే ఇది ఈక్వాలిటీ, మీరు తిరిగితే ఇక్కడ ఉంటుంది. ఇది ఫస్ట్ లిబర్టీ ఉంది, అంటే చదువు. మనకి చదువు వస్తే మనకు తెలుస్తుంది మనందరం సమాన్యం అని. ఇది ఈక్వాలిటీ. సెకండ్ బుక్ ఈక్వాలిటీ, సమాన్యం. సోషల్ జస్టిస్ అంటే ఒక లా ఒకరి కోసం, మీరు వేరే కాస్ట్ అని మీకోసం డిఫరెంట్ లా అలా ఉండకూడదు, అది తప్పు. సో మెయిన్ త్రీ వీటికి ఫైట్ చేశారు అంబేద్కర్ తాత ఏంటంటే చదువు అందరికీ రావాలి, అందరినీ ఈక్వల్ గా చూడాలి, లా అందరినీ ఈక్వల్ గా ట్రీట్ చేయాలి. పైన వచ్చేసి మీరు చెయ్యి చూస్తున్నారు, ఇది అంబేద్కర్ తాత చెయ్యి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు స్ట్రగుల్ చూపిస్తున్నాం మేము. ఇది మీరు అక్కడ చూస్తే ఇండియాది షాడో కనిపిస్తుంది మీకు. ఆ ఇండియా షాడో ఫోర్ సీన్స్ ని టచ్ చేస్తుంది. మేము ఫోర్ సోషల్ ఈవిల్ సీన్స్ చూపించడానికి ట్రై చేసాం. ఈ ఫస్ట్ సీన్ మీరు మీరు జూమ్ చేస్తే మీరు మూర్తి కార్ చేయొచ్చు, కానీ మిమ్మల్ని టెంపుల్లో అలౌ చేయం. అక్కడ వస్తే చదువుకోవడానికి మీరు బయటే నుంచోవాలి, మేము మిమ్మల్ని లోపలికి అలౌ చేయం. అక్కడ వస్తే మీరు మాకు సేవ చేయొచ్చు, కానీ మీరు పైన కూర్చోలేరు. అక్కడ వస్తే మీరు మాతో నీళ్లు తాగలేరు. అది అట్లా నాలుగు సీన్స్ చూపిస్తున్నాం మేము. ఇంకా మీరు జాగ్రత్తగా చూస్తే ఉత్తి రిచ్ పీపుల్ ఎవరు ఉన్నారో వాళ్ళ చేతులకి గోల్డ్ ఉంది, అంటే ఉత్తి వాళ్ళే తీసుకోగలరు. మధ్యలో జూమ్ చేస్తే ఎట్లా ఒక బిల్డింగ్ కి పిల్లర్ ఇంపార్టెంట్ లోడ్ బేర్ చేస్తుందో అలా ఒక దళిత్ లైఫ్ ఎలా ఉందో ఆ స్ట్రగుల్ మొత్తం చూపిస్తున్నాం. కేజ్ లో చేతికి చైన్స్ ఉన్నాయి, గోల్డ్ చైన్స్. గోల్డ్ ఉత్తి రిచ్ పీపుల్ దగ్గర ఉంది. ఎలా రిచ్ పీపుల్ దళిత్ లైఫ్ దళితుల లైఫ్ కంట్రోల్ చేసే వాళ్ళు ఆ టైంలో అది చూపిస్తున్నాం. ఆ చేయి పైకి వెళ్తూ మన కింద షాడో డార్క్ ఇండియా కనిపించింది, పైకి వెళ్తూ లిట్ ఇండియా కనిపిస్తుంది. ఆ లైట్ అంబేద్కర్ తాత చేతిలో ఉంది. అప్పుడు కాన్స్టిట్యూషన్ బుక్ బయటికి ఇంకా వచ్చింది. ఆ కాన్స్టిట్యూషన్ బుక్ దళితులకు కూడా చదివే రైట్ ప్రొవైడ్ చేసింది.
లాకి కూడా లైక్ ఈక్వల్ పనిష్మెంట్ అలా రైట్స్ కూడా ప్రొవైడ్ చేసింది. సో దళితులకు కూడా ఈక్వల్ అన్ని జరిగేటట్టు చూసింది. అది మేము మొత్తం స్టోరీ చెప్పాము ఇక్కడ. ఇంక ఇక్కడ మనకి కాన్స్టిట్యూషన్ వి బుక్స్ మేము ప్రొవైడ్ చేసాం, ఓల్డ్ ఎడిషన్స్. ఇది మేము ఆడియన్స్ కి ప్రొవైడ్ చేసాం చూడడానికి, because చాలా మంది ఇంకా చూడలే కాన్స్టిట్యూషన్ బుక్ ఎలా ఉంటుంది అని. అది మాది. ఇంకా త్రీ
అంటే మొదటిసారి రాసిన బుక్ అని చెప్పుకోవచ్చు,
మొదట మొదటిసారి కాదు ఆ బుక్ అంటే రెప్లికా ఎడిషన్స్. మా దగ్గర నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉంది, ఇంకా నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఉంది బుక్.
Old edition.
Yes,
అంటే ఇప్పుడు మీరు ఏదైతే చూపించారో దీంట్లో ఇప్పుడు ఆఫ్టర్ రాజ్యాంగం వచ్చిన తర్వాత కానీ లేకుంటే చాలా జనరేషన్ చేంజ్ అయిన తర్వాత ఏమైనా చేంజెస్ కనిపిస్తా ఉన్నాయా ప్రస్తుతం?
కనిపిస్తున్నాయి. ఇప్పుడు అందరికీ చదివే రైట్ దొరుకుతుంది. జేఈలో అన్ని చోట్ల అందరు రాగలుగుతున్నారు, చదువు రైట్ ప్రొవైడ్ అయ్యింది. అందరు టెంపుల్స్ హాయిగా విజిట్ చేయొచ్చు. ఎవరైనా ఆపితే వాళ్ళని మనం ఆపుతున్నాం దట్ మనం అందరం ఈక్వల్, అందరం సమాన్యం, ఇలా అసామాన్యత చూపించకూడని. అమెండ్మెంట్ కాన్స్టిట్యూషన్ వచ్చిన తర్వాత మనకి rules and right that people, democracy is for the people, by the people and of the people. అలా మన అందరికీ లైక్ అందరం ఒకటే, అది చూపించడానికి అందరం ఉన్నాం. ఇప్పుడు ఇవాళ జనరేషన్ అయితే గట్టిగా బిలీవ్ చేస్తుంది దట్ అందరం ఒకటే అని.
Thank you thank you ma'am. చూసారు కదా, వాళ్ళ ఎగ్జిబిషన్ లో మూడు పుస్తకాలు, తర్వాత నాలుగు స్టోరీలు, అదేవిధంగా అంబేద్కర్ గారి చెయ్యి ఏ విధంగా సంఖ్యల్లో కనిపిస్తా ఉన్నాయి. మొత్తానికైతే ఒక ధనిక పేద కుల వివక్షత నుండి చదువుకోవాలి, ప్రతి ఒక్క వర్గం కూడా చదువుకోవాలని ఏదైతే చెప్పాలనుకున్నారో ఈ విధంగా ప్రదర్శన అయితే పెట్టడం అయితే జరిగింది. ఇంకా ఇంకొకటి కూడా ఇక్కడ ఉంది, దీని గురించి కూడా మొత్తము అంటే పుస్తకాన్ని కూడా ఇక్కడ వాళ్ళు పెట్టడం అయితే జరిగింది. పుస్తకాన్ని మరియు దీని గురించి కూడా ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఆ బుక్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది, అసలు ఏంటి స్టోరీ?
ఇప్పుడు అంబేద్కర్ మన కోసం చే- తీసుకొచ్చిన ఆర్టికల్స్ అన్టచబిలిటీ కానీ, మైనారిటీస్కి ప్రొటెక్షన్ కానీ, లేకపోతే కాశ్మీర్ యాక్ట్ ఏదైతుందో ఆయననే స్టార్ట్ చేసినారు. సో అది ప్రతి ఆర్టికల్ ఆయన తీసుకొచ్చి దీనిలో రాసినాము. తర్వాత చెయ్యి ఏదైతుందో అది చిన్నపిల్లల చేతుల్లాగా అనమాట. అంటే ఇప్పుడు చిన్నపిల్లల నుంచి తెలుసుకోవడం అవసరం, ఆయన చేసిన కష్టం తెలుసుకోవడం అవసరం. సో అట్లా అని చిన్నపిల్లల చేతులు పెట్టినాము.
అంటే ఆర్టికల్స్ ను ప్రతి చిన్న పిల్లోడి నుండి పెద్దోళ్ళ దాకా తెలుసుకోవాలనే ఉద్దేశాని కోసము ఈ ప్రదర్శన పెట్టారంటారా?
అవునండి, తెలుసుకోవాలి. ఇంకా చిన్నపిల్లలకి కూడా చాలా ప్రయోజనం ఉంది దీనివల్ల.
ఏదైతే మనము చిన్నపిల్లల్ని విద్యావంతులను చేయాలని అనుకుంటాం, ముందుగా మనకు సంబంధించిన ఆర్టికల్ కూడా వాళ్ళకి తెలియజేయాలి, ఆర్టికల్ కూడా తెలిపే ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో ఆ ప్రదర్శన పెట్టినట్టు కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇంకొకటి ఇక్కడ మనకు ఆర్ట్ కూడా కనిపిస్తా ఉంది. అసలు ఏంటి వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ మొత్తానికి అసలు ఏంటి దీని థీమ్ ఏంటి?
Equilibrium, perspective, equilibrium of perspectives. So our theme is that we are showing Ambedkar's life cycle through struggles. So this side you will see all his struggles, and from this point of view you will see his portrait. So these are what has made Ambedkar what he is now. So over here you can see that as a child, he does not have As a child, he does not have, uh, he does not study inside the classroom, but he studies outside a classroom. He's not allowed to drink from the public tank. Over here, he's taken a scholarship to end racism because he realized that abroad, you can see no dis- uh, discrimination. Over here, you can see that we have ta- chosen Hinduism here, and because he did not want to die in the same caste as he was born. Over here, he's chosen Buddhism because Buddhism does not have casteism. He always fought for women's rights, and Ambedkar was only a like-minded person. He did not have many people who actually thought like him. So he wanted to end racism, and he was all alone in that fight. So these are the factors which affect Ambedkar. From that side, when you see, you'll see a fist representing his power. So this side explains the factors which has given him power. So when once he got into power, he stopped all the racism and the torture that people faced. From that side, please.
So ఒకే బొమ్మ పైన రెండు విధాలుగా వాళ్ళకి ఇంటెక్షన్ వచ్చే విధంగా వాళ్ళు మేము చేసామన్నట్టు కూడా వాళ్ళు చెప్తా ఉన్న తరుణం అయితే కనబడతా ఉంది.
So from here, sir, point of view side. From here you see that we have represented the fist over here is representing the power that the lives of the tortured and killed Dalits had given them. So these are the handprints of the tortured and Dalits that we are representing here, so that the India flag unites us all. Because now in constitution there's no racism.
ఇప్పుడు అంబేద్కర్ కాన్స్టిట్యూషన్ రాసినారు కదా మన కోసం, అయితే ఆయన ఎంత కష్టపడ్డారు, అందులో ఎంత ఓపిక పెట్టి ఎన్ని నిరసనలు జరిగితే ఈ ఇవాళ మనకున్న లా వచ్చింది అన్నది. ఆయన కష్టపడి అది రాసి ప్రజల కోసం మన కోసం అది ఒప్రెస్డ్ కమ్యూనిటీస్కి, మార్జినలైజ్ కమ్యూనిటీస్ ఏవైతున్నాయో వాళ్ళకి అందిస్తున్నట్టు అన్నమాట. ఆ చేతులు అన్నీ ఈ డిస్క్రిమినేటెడ్ పీపుల్, నివారిక వర్గాలు, వీళ్ళ చేతులు అన్నట్టు.
ఇది వచ్చేసి థీమ్ కాన్స్టిట్యూషన్ని అబులే అంబేద్కర్ ఎంత స్ట్రగుల్ అయ్యి లాగాడు అంటే ఎంత స్ట్రగుల్ అయ్యి సొసైటీకి తీసుకొచ్చాడు అనేదాన్ని. సో అక్కడ ఉన్న చిన్న చిన్న డాల్స్ ఏం రిప్రజెంట్ చేస్తాయంటే equality, liberty, right to educate, అంటే మనిషికి నిత్యావసరంగా కావాల్సిన రైట్స్. సో సమాజంలో లేనిటువంటి రైట్స్ అన్నింటినీ ఆ కాన్స్టిట్యూషన్ పైన మేము పర్టికులర్గా మెన్షన్ చేసి చూపించాం. సో ఆ తార్లు అనేవి అతని స్ట్రగుల్స్, అంటే మన కాన్స్టిట్యూషన్ని మన కోసం తీసుకురావడానికి అతను ఎంత స్ట్రగుల్ అయ్యాడు, సో అదంతా చూపిస్తున్నాం. మేము యూజ్ చేసింది జూట్. జూట్ అనేది న్యాచురల్ థింగ్స్. సో లాంగ్ లాస్టింగ్గా న్యాచురల్గా ఉండాలి, ప్లాస్టిక్ ఆర్గానిక్ అంటే ప్లాస్టిక్ వాడకుండా ఆర్గానిక్గా చూపించడానికి అన్నది యూజ్ చేసాం. ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఏం చూస్తాయంటే అతనికి ఉన్నటువంటి రెస్పాన్సిబిలిటీ సొసైటీ పైన నా నా వరకు అయిపోయింది, మిగతా వాళ్ళ గురించి నాకు ఎందుకు అనుకోకుండా వచ్చే భావితరాలకి నా తరపున నేను ఏం చేయగలుగుతా అనేది చూపించడానికని ఆ ఎక్స్ప్రెషన్స్ రెస్పాన్సిబిలిటీగా ఆ కాన్స్టిట్యూషన్ బుక్ని లాగడానికి అతను స్ట్రగుల్ చేశాడని చూస్తున్నాం.
మ్యూజియం సంబంధించిన ఏదైతే డమ్మీ విజువల్స్ అని కూడా చెప్పుకోవచ్చు, వాటిని అయితే మనకి ఇక్కడ ప్రదర్శన నిమిత్తం అయితే పెట్టడం అయితే జరిగింది. వాటిని కూడా మనకైతే క్లియర్ గా కనిపిస్తున్న తరుణం అయితే కనబడుతుంది. ఒకసారి మనము కూడా ఒకసారి విజువల్స్ లో కూడా చూడొచ్చు ఇక్కడికి ఎంతమంది వస్తా ఉన్నారు. మొత్తానికి గతంలో బీఆర్ఎస్ పాలనలో ఇలా అలౌ లేకుంటుండే, ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రోజు ప్రదర్శన నిమిత్తం అయితే పెట్టడం అయితే జరిగింది. మనకి మేడం థీమ్ ఏంటి?
మా థీమ్ అనేది, మా కాన్సెప్ట్ అనేది మోక్షణ. మోక్షణ డస్ మీన్ that societal బ్యారియర్స్ని మనమైతే ఎప్పుడు డెమాలిష్ చేస్తామో అప్పుడు మనకి మోక్ష, లిబర్టీ, ఫ్రీడమ్, ఎడ్యుకేషన్ దొరుకుతుంది. So from the base onwards మా కాన్సెప్ట్ స్టార్ట్ అవుతుంది కాన్స్టిట్యూషన్ నుంచి. కాన్స్టిట్యూషన్ ఎప్పుడైతే వచ్చిందో దానికి ముందు మన ఇండియాలో చాలా సొసైటియల్ బ్యారియర్స్ ఉండే, మనకి ఫ్రీడమ్, ఈక్వాలిటీ ఆఫ్ స్పీచ్ అవన్నీ లేకుండే. బట్ ఎప్పుడైతే మనకి కాన్స్టిట్యూషన్ వచ్చిందో ఆ బ్యారియర్స్ ఇరిగిపోయినాయి. మనం ఒక ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, మనం ఫ్రీడమ్ ఆఫ్ ఎడ్యుకేషన్ మనకి దొరికింది. సో ఆ చక్ర అనేది ధర్మ ఇంకా లాని రిసెంబుల్ చేస్తుంది. ఆ ధర్మ ఇంకా లా ఎప్పుడైతే వచ్చిందో మన బ్యారియర్స్ ఇరిగిపోయినాయి, మనం ఫ్రీ అయిపోయినాం. మా ఇండియా అనేది మన యూనిటీని రిజెంబుల్ చేస్తుంది. ఆ థ్రెడ్ అనేది మన హార్ట్స్ని రిజెంబుల్ చేస్తుంది. ఎట్లా అంటే మనం ఇండియన్స్ వరల్డ్లో ఎక్కడ ఉన్నా మనం అట్ the end మనం ఇండియన్సే. మన హార్ట్ ఒక స్ట్రింగ్ నుంచి కనెక్టెడ్ ఉంటుంది. ఇంకా పెయింటింగ్స్ అనేది క్యాన్వాస్ పెయింటింగ్స్ మన ట్రెడిషన్ని రిప్రజెంట్ చేస్తుంది. సో డాక్టర్ అంబేద్కర్ ఏమన్నారంటే ఫ్రమ్ the జన్మ to the end we all are Indians. That's what is our concept Mokshana. So it's a Sanskrit word which shows the liberty, freedom and education. So.